ఏపీలో కూటమితో ముందుకు వెళ్తున్న జనసేన పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టింది. తెలంగాణలో బలపడేందుకు రోడ్ మ్యాప్ సిద్ధం చేస్తోంది. సంస్థాగతంగా పార్టీని పటిష్టం చేయాలన్న సంకల్పంతో సేనాని ప్రత్యేక ప్రణాళిక రెడీ చేశారు. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఏపీ, తెలంగాణలో పార్టీ బలోపేతంపై అధినేత పవన్ ఫోకస్ పెంచారు. ఇటీవలే పార్టీ నిర్మాణ బాధ్యతలను రామ్ తాళ్లూరికి అప్పగించారు. లోకల్ బాడీ ఎన్నికలే లక్ష్యంగా జనసేన వ్యూహాలను వేగంగా అమలు చేస్తోంది. ఇటు ఏపీ, అటు తెలంగాణలోనూ విభాగాల వారీగా వరుసగా సమావేశాలు నిర్వహిస్తోంది. కొత్త లీడర్షిప్ను ప్రవేశపెట్టి రూరల్ నుంచి అర్బన్ వరకు పార్టీని బలోపేతం చేయాలనే లక్ష్యంతో ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ను రీడిజైన్ చేస్తున్నారు పవన్. ఇప్పటి వరకు తెలంగాణ ఎన్నికల్లో బరిలోకి దిగని జనసేన ఇక నుంచి స్థానిక సంస్థలు మొదలుకొని అసెంబ్లీ, పార్లమెంట్ వరకు ప్రత్యక్షంగా పోటీ చేయాలని భావిస్తోంది. ఏపీలో సాధించిన 100% స్ట్రైక్ రేట్ మాదిరిగానే తెలంగాణలో కూడా బలం పెరగాలని పవన్ భావిస్తున్నారు. ప్రత్యక్ష పోటీలో ఉంటేనే క్యాడర్ యాక్టివ్ అవుతారని, గ్రౌండ్ లెవెల్లో జనసేన ఎదుగుతుందని అంచనా వేస్తున్నారు. తెలంగాణలో కొత్త నాయకత్వం ఎంపిక, యువతను ఆకర్షించే విధంగా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇక ఏపీలో కూడా కార్యక్రమాలు అదే వేగంతో సాగుతున్నాయి. నియోజకవర్గాల వారీగా సమావేశాలు, సమీక్షలు జరుపుతూ లోకల్ ఎన్నికలకు ముందు బలం పెంచే పనిలో ఉంది జనసేన. రెండు రాష్ట్రాల్లోనూ కీలక నేతలతో ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతున్నారు. పార్టీ నిర్మాణం, ఆర్గనైజేషనల్ రివ్యూ, ఫీల్డ్ రిపోర్ట్లు, స్ట్రాటజీ చర్చలు మంగళగిరి కేంద్ర కార్యాలయం నుంచే నడుస్తున్నాయి. మొత్తానికి ఈ ఆర్గనైజేషనల్ రీసెట్ జనసేన రాజకీయ ప్రభావాన్ని ఎంతవరకు పెంచుతుందో చూడాలి.